ఇందులోంచి ఒక క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు మీ ప్రతి క్యారెక్టర్కి బలుపు ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, అండ్ ఎలా చెప్పినా సరే అది వేరేలా ఉంటుంది. ఇట్లాంటప్పుడు ఒక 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 క్యారెక్టర్కి నత్తి పెట్టి సో ఎట్లా మీరు అది మెయింటైన్ చేస్తారు?
నత్తి అనేది కొంచెం రిస్కే. ఎందుకంటే ఇంతకుముందు నేను హీరోలు రాసినట్టు ఇంత పెద్ద డైలాగులు రాసేయలేను భారీగా. ఫ్లూయెంట్గా చెప్పించేస్తే ఆ నత్తి అనేది పోతుంది. నత్తి అనేది దానివల్ల చిన్న జస్ట్ కాళ్ళు చేతులు కట్టేసినట్టే నాకు, ఈవెన్ విజయ్ కూడా. బట్ ఆ నత్తిలో కూడా ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ ఇందులో చూపించాం. అండ్ నత్తిని తను విజయ్ చాలా బాగా పర్ఫామ్ చేశాడు. ఆ నత్తి డైలాగులే we are Indians, మేరే బెహన్ మేరే సాబ్ ఆజా అని ఇలాంటివన్నీ, బట్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి నత్తే కానీ. ఆ సాంగ్ కూడా బాగా పాపులర్ అయింది. బట్ మీరు సినిమా కానీ చూస్తే మాత్రం విజయ్ దాన్ని బాగా పర్ఫామ్ చేశాడు నత్తిని.
ఓకే,
రమ్యకృష్ణ గారికి ఫస్ట్ కథ చెప్పినప్పుడు అయితే యాటిట్యూడ్ ఉంటుంది.
అదే అంటే నత్తి కూడా యాటిట్యూడ్ ఉంటుంది, అది మాత్రం మిస్ కాలేదు.
రమ్యకృష్ణ గారికి కథ చెప్పినప్పుడు ఆవిడ ఈ కథ అంతా ఓకే కానీ విజయ్ నత్తి ఎలా చేస్తాడో చూస్తాను నేను అని ఫస్ట్ డే షార్ట్ తీస్తుంటే ఆవిడ కెమెరా వెనక నించున్నది, నించొని అది కానీ చేస్తే సినిమా చాలా బాగా వస్తుంది. వాళ్ళ ఆ షార్ట్ తీయగానే ఆవిడే క్లాప్స్ కొట్టింది ఆవిడ.